Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. విలాప వాక్యములు 3:32. పిల్లలు గమనించాలి, దేవుడు జాలిపడేది మనకున్న పరిస్థితిని బట్టో, సిచ్యువేషన్ బట్టో, మనం ఏ స్థితిలో ఉన్నాం దాన్ని బట్టి కాదు, కానీ ఆయన కృపా సమృద్ధిని బట్టి. అది ఆయన లక్షణం, ఆయన స్వభావం కాబట్టి ఆయన మన ఎడల జాలిపడుతూ ఉన్నాడు. ఆయన కృప కలిగిన వాడు కాబట్టి. కాబట్టి ఈ రోజున మీరు ఉన్న పరిస్థితి ఎటువంటిదైనా, ఏ సిచ్యువేషన్ నుంచి అయినా సరే, ఆయన తన కృపా బాహుల్యాన్ని బట్టి జాలిపడి విడిపించి గొప్ప చేస్తాడు. నమ్ముచున్న వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో వాగ్దానపు దాటిలో మమ్మల్ని నడిపించావు. విన్న వారందరి జీవితాల్లో మరి ఇది స్వతంత్రించుకోవాలి. వారు నీ యొక్క జాలిని అనుభవించాలి, అభివృద్ధిని చూడాలి. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.